2-3 రోజులుగా కురిసిన భారీ వర్షానికి వరద నీటితో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకున్న Banswada sub collector Kiranmayi revenue police అధికారులతో కలిసి మద్నూర్, డోంగ్లీ 2 మండలాలలో పలు గ్రామాల్లో సుడిగాలి పర్యటన చేశారు. డోంగ్లీ మండలం లింబూర్వాడి గ్రామానికి వెళ్లే మార్గంలో ఉన్న వాగు ఉప్పొంగి పొరలడంతో గ్రామానికి రాకపోకలు నిలిచిపోయాయి. లింబూరు వరకు వాహనంలో చేరుకున్న సబ్ కలెక్టర్ అక్కడి నుంచి ట్రాక్టర్పై వాగు వద్దకు వెళ్లారు. పొంగి పొర్లుతున్న వాగును పరిశీలించారు. లింబూర్వాడి గ్రామస్తులు వాగుకు అవతలి వైపు ఉండడంతో వారితో ఫోన్లో మాట్లాడారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాగు దాటే ప్రయత్నం చేయవద్దని వారికి సూచించారు. అత్యవసరమైతే ఫోన్లో అధికారులకు తెలియజేయాలని, అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తారని ఆమె సూచించారు. చిన్న ఎక్లార గ్రామంలోకి వరద నీరు వచ్చిందని సమాచారం తెలుసుకున్న సబ్ కలెక్టర్ వెంటనే ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి ఆ గ్రామానికి చేరుకున్నారు. గ్రామంలో ఉన్న కల్వర్టులో చెత్తా చెదారం నిండిపోయి వరద నీరు పోకుండా అడ్డుగా ఉందని గ్రామస్తులు ఆమెకు సూచించారు. వెంటనే జేసీబీని రప్పించి ముళ్ళ పొదలను, చెత్త చెదారాన్ని తొలగించి వరద నీరు సాఫీగా వెళ్లేలా చర్యలు చేపట్టారు. మద్నూర్ మండలం అంతాపూర్ సోమూర్ మార్గంలో ఉన్న వాగును సందర్శించారు. వాగుకు వరద ఉధృతి తగ్గిందని, రోడ్డు కోతకు గురి కావడంతో ఈ మార్గంలో ఎవరు ప్రయాణించొద్దని తెలియజేశారు. రోడ్డుకు మరమ్మతులు చేసేలా తగు చర్యలు చేపడతామన్నారు. మద్నూర్ మండలం గోజగావ్ లేండి వాగుకు రెవెన్యూ పోలీసు అధికారులు పరిశీలించారు. వాగుకు వరద నీరు తగ్గడంతో రాకపోకలు యథావిధిగా ప్రారంభమయ్యాయి. మరో 2 రోజుల పాటు భారీ వర్షం ఉండడంతో వాగుకు ఏ సమయంలోనైనా వరద ఉధృతి రావచ్చునని గ్రామస్తులు ఎవరు కూడా వాగు దాటే ప్రయత్నం చేయవద్దని రెవెన్యూ పోలీసు అధికారులు స్థానికులకు సూచించారు. భారీ వర్షంలో సైతం మద్నూర్, డోంగ్లీ మండలాల్లో సుడిగాలి పర్యటన చేసిన బాన్సువాడ సబ్ కలెక్టర్ కిరణ్మయి ఏం మాట్లాడారో ఆమె మాటల్లోనే విందాం.
రెయిన్స్ సిట్యుయేషన్ ఉండడం వలన మనకి అలర్ట్స్ రావడం జరిగింది. అలాగే మద్దూర్ మండలంలో నిన్న హెవీ రెయిన్స్ సంభవించడం జరిగింది. దానికి సంబంధించి చిన్న ఏక్లారా గ్రామం విజిట్ చేశాము. ఇక్కడ కొంచెం వాటర్ ఓవర్ఫ్లో అయ్యి ఇళ్లలో కూడా చేరడం జరిగింది. ఇమీడియట్ గా మన లోకల్ గా ఉన్న మద్దూర్ తహసీల్దార్ గారు, అలాగే ఎస్హెచ్ఓ గారు, ఎంపీడీఓ గారు అందరూ వచ్చి జేసీబీ సాయంతో ఏదైతే కాలువకి అడ్డు ఉందో ఆ అడ్డుని తొలగించి వాటర్ సరైన విధంగా వెళ్ళిపోయే చర్యలు తీసుకున్నారు. వాటర్ అంతా కూడా ఇప్పుడు రిసీడ్ అయింది. అయితే ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడా తగ్గిపోయింది కదా బయటకు వెంచర్ చేయొచ్చు అనే ఆలోచనతో ఉండకూడదు. శ్రావణ మాసం లాస్ట్ శనివారం అని అందరూ పండగలు చేసుకోవడానికని బాగా ప్రయాణాలు చేస్తున్నారు. దయచేసి అత్యవసరమైన పరిస్థితులు ఉంటే తప్ప ప్రయాణాలు అనేది పెట్టుకోవద్దు. అట్లాగే పిల్లలని, పశు సంపదని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వర్షాలు తగ్గుముఖం పట్టే వరకు ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కరెంటు స్తంభాల దగ్గరికి వెళ్ళకపోవడం కానీ, అట్లాగే ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఇమీడియట్ గా మీ గ్రామ పంచాయతీలో ఉన్న పంచాయత్ సెక్రటరీ గారికి కానీ, ఎంపీడీఓ కానీ, ఎంఆర్ఓ గారికి కానీ, లోకల్గా మీకు ఏ గవర్నమెంట్ అధికారి నంబర్ ఉంటే వాళ్ళకి ఫోన్ చేస్తే మేము తక్షణమే స్పందిస్తాము. ఇలా ప్రాబ్లమ్స్ వచ్చిన దగ్గర కూడా మేము మా స్టాఫ్ని, ఏదైనా పోలీస్ స్టాఫ్ కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ స్టాఫ్ కానివ్వండి, పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్ స్టాఫ్ కానివ్వండి, వాళ్ళు స్టేషన్ అయి ఉంటున్నారు. సో వాళ్ళని ఇమీడియట్గా సంప్రదించండి. తక్షణమే మీకు గవర్నమెంట్ అన్ని విధాలుగా సహాయపడడానికి సిద్ధంగా ఉంది.
సాయంత్రం ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు చిన్నెక్లార గ్రామాన్ని సందర్శించారు. గ్రామంలో వరద నీరు రావడానికి గల కారణాలను స్థానికులను అడిగి తెలుసుకున్నారు. చెక్ డ్యాం కొత్తగా నిర్మిస్తామని, గ్రామంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరిస్తామని ఆయన గ్రామస్తులకు హామీ ఇచ్చారు. గ్రామాన్ని సందర్శించిన అనంతరం ఎమ్మెల్యే ఏం మాట్లాడారో ఆయన మాటల్లోనే విందాం.
2-3 రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాల వల్ల ఈ గత రాత్రి చిన్న ఎక్లార గ్రామంలో అత్యధిక వర్షం కురవడం జరిగింది. గతంలో కట్టినటువంటి ఈ చెక్ డ్యామ్ నాణ్యత లోపించడం, కట్టిన 6 సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఈ చెక్ డ్యామ్ పూర్తిగా క్షీణించడం వల్ల ఈ పరిస్థితి సంభవించింది. కట్టిన 6 నెలల లోపలనే ఈ చెక్ డ్యామ్ పూర్తిగా కూలిపోయింది అని చెప్పేసి గ్రామస్తులు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఈ చెక్ డ్యామ్ ఎవరు కట్టినరో వాళ్ళ మీద తగిన చర్య ఖచ్చితంగా నేను తీసుకుంటా. అదే కాకుండా ఈ గ్రామం మొత్తంలో ఈ వాటర్ ఫ్లోకి సంబంధించినటువంటి కెనాల్కు సంబంధించి ఎట్లాంటి రిపేర్ వర్క్స్ ఉన్నా ఏమున్నా కూడా వాటిని పూర్తి స్థాయిలో చేయాలని చెప్పేసి ఇంజనీరింగ్ అధికారులకు సూచించడము జరిగింది. అదేవిధంగా రాత్రి ఈరోజు కానీ ఇంకా వచ్చే 2 రోజుల్లో కానీ వర్షాలు పడ్డా కూడా ఎట్లాంటి మన ఫ్లడ్ సిచ్యువేషన్ రాకుండా చూసుకోవాలని చెప్పేసి ఇక్కడ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి సంబంధిత అధికారులకు ఆదేశించడం జరిగింది. అదేవిధంగా చిన్న ఎక్లార గ్రామంలో పంట నష్టం జరిగిన విషయం నా దృష్టికి రావడం జరిగింది. మా అంచనా ప్రకారం దాదాపుగా 600 నుంచి 700 ఎకరాల పంట నష్టం జరిగింది. అయితే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకు నేను భరోసా ఇస్తున్న విషయం ఏంటంటే, మీ పంట నష్టానికి తక్షణమే నేను వ్యవసాయ అధికారులకు ఆదేశించి ఎస్టిమేషన్ వేయించి మీకు పంట నష్టాన్ని ప్రభుత్వం ద్వారా మీకు ఇప్పించడము జరుగుతుంది. దాని విషయంలో మీరు ఎలాంటి సందేహము కానీ ఆందోళన కానీ చెందవలసిన అవసరం లేదు. రైతులకు తగిన న్యాయం నేను చేయిస్తా.
చూస్తూనే ఉండండి మన జుక్కల్, మన ఛానల్, మన వార్తలు.